Hi friends, welcome to my channel Ramu usha mini vlogs. ఈరోజు అయితే నేనైతే మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇది. గుడికి అయితే వెళ్తున్నా, సాయిబాబా గుడికి. తొందర తొందరగా అయితే వెళ్ళాలి, మళ్ళీ పనికి టైం అయింది. ఒక హాఫ్ అన్ అవర్, ఒక గంట అయినా పట్టింది కదా గుళ్ళు అనేసి అయితే తొందర తొందర పని చేసుకుంటున్నాను. ఇంకా రామ్ అయితే కొంచెం హెల్ప్ చేస్తుండు అనమాట ఇంట్లో. మీకు కూడా చేస్తారా ఇట్లా? పిల్లలు అయితే రెడీ అవుతారు, వాళ్ళ స్నానాలు అయితే పోసేసిన. ఈరోజు నేను టమాటా పచ్చడి చేస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు టమాటాలు ఒకటేసారి వేసిన ఆయిల్లో, మంచిగా పోపు దినుసులు, గింతంత కరివేపాకు, ఎల్లిపాయలు, అట్లనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకున్నా. టేస్ట్ అయితే బాగుంటుంది. అన్నీ కలిపింది వేరు, వేయించి అలాగలాగ వేయించి చేసింది వేరు ఉంటుంది, అన్నీ కలుపుకొని చేసింది వేరే అయితే ఉంటుంది అనమాట. నేను కూడా అయితే స్నానం అయితే చేసి వచ్చిన. ఫస్ట్ అయితే ఇంకా నైట్ వేసుకున్నా. ఇంకా మళ్ళీ ఇంక పిల్లలకు రెడీ చేయాలి, ఏం చేయాలా, ఇంకా చీర కట్టుకొని వీళ్ళని రెడీ చేయాలంటే నాతో కానే కాదు. ఇంక ఇటు ఇంత అటు ఇంత అన్నట్టుగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే ఫుల్ వీడియో అయితే చూసిండు అనమాట. ఇంకా వీడియోలు అయితే కొంచెం లేట్ అయిపోతున్నాయి, ఎందుకంటే నాకు కంటెంట్ అనేది అయితే దొరకట్లేదు. ఏం కంటెంట్ మీద తీయాలా, ఎట్లా తీయాలా అనేసి అయితే ఇంకేదో వచ్చింది అయితే పెడుతున్నా. అవకాశం ఉంటేనేమో హిట్ అయిద్ది, లేకపోతే హట్ అయిద్ది, ఇంకంతే అబ్బా. ఇంకేదో ఒకటి అట్లా ఫిక్స్ అయిపోయి చేసేయాలన్నమాట. మనకు వచ్చింది దోసేయాల, నచ్చితే లైక్ కొడతారు, నచ్చకపోతే లైక్ కొట్టరు, ఇంకంతే తేడా. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు చూడండి. ఇంకా నా పనే కాలేదనమాట, వాళ్ళు రప్పని రెడీ అయిపోయారు. చలి అయితే బాగుంది. యశ్ అయితే స్వెటర్ వేసుకొని ఫోజులు ఇస్తుండు అనమాట అద్దంలో చూసుకుంటా. ఉదయ్ కూడా రెడీ అయిండు, రామ్ కూడా పూజ అయితే చేస్తుండు. నేనేమో పచ్చడి అయితే మిక్సీ అయితే పడుతున్నా. ఉదయ వీడియో తీసేది. టమాటా పచ్చళ్ళలో ఏ పచ్చళ్ళైనా గల్లులు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. మన ఎల్లిపాయ కారంలో కానీ టమాటా పచ్చళ్ళలో కానీ దేంట్లో అయినా దొడ్డు ఉప్పు వేస్తే టేస్ట్ అయితే మంచిగా అయితే ఉంటుంది. ఈరోజు నేను సాయిబాబా గుడికి పోవాలనుకున్నా, ఎందుకంటే నేను యశు బర్త్డే అప్పుడు ఒకటి మొక్కిన అనమాట. కరెక్ట్ మళ్ళీ 15 రోజులు అయితే అయింది. అందుకోసమైతే అనుకున్నది అయితే అయింది. అందుకోసమైతే నేను సాయిబాబా గుడికి పోయి రెండు పాల ప్యాకెట్లు అయితే ఇవ్వాలా, అభిషేకం చేపియాలనుకున్నా. అభిషేకం అంటే ఏదో పెద్ద పెద్ద విగ్రహానికి కాదు అభిషేకం. నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టిన. ఒక చిన్న విగ్రహానికి, ఎండి విగ్రహం ఉంటుంది, ఆ విగ్రహానికి అభిషేకం చేస్తారు. ఇంకా నాకు నేను ఆ రోజు యశు బర్త్డేకి పోయిన రోజు వాళ్ళు అభిషేకం చేపిస్తుంటే నాకు మంచిగా అనిపించింది. నాకు కూడా అనుకున్నది అయితే అట్లనే చేపిస్తాను మొక్కున్నాను అనమాట. ఇంక అయితే ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకుంటే సూపర్ అబ్బా. టమాటా పచ్చళ్ళ ఇట్లా తినుకుంటా తినుకుంటే వేయొచ్చు, మళ్ళీ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి తినుకుంటే అయితే వేయలేం కదా. అందుకోసం అయితే నేను ఇంక అల్లనే కట్ చేసి అయితే వేస్తాను అనమాట. టమాటా పచ్చళ్ళలో కాంబినేషన్ ఉల్లిగడ్డ అయితే కొరుక్కొని తినండి, సూపరు. ఇంకో మా పిల్లలకైతే ఈరోజు టమాటా ఏమంటారు టమాటా పచ్చడి అనమాట. బాక్సులకి వేడి వేడి అన్నం టమాటా పచ్చడి కొంచెం నెయ్యి వేసుకుంటే సూపరే సూపరు. పిల్లలు అయితే మంచిగా ఆ రోజంతా టిఫిన్ అయితే తిన్నారు. ఇంకా వీడియో పెట్టుడు అయితే లేట్ అయింది. ఇంకా ఎడిట్ చేద్దామంటే ఇంకా టైమే లేదు. ఇంకా పని చేసుడు, వీళ్ళని చూసుడు, వాళ్ళని చూసుడు అన్నట్టుంది.
ఉదయ్ అయితే ఇంకా నాన్ వెజ్ కానీ పచ్చళ్ళు కానీ పండగ అయితే చేసుకుంటాడు. ఇంకా వాడి పప్పులు ఉప్పులు అయితే పనికిరావు. ఇంక ఇలాంటివి అయితే నచ్చుతాయి అనమాట. నేనైతే చిన్న బేషన్లో అయితే అన్నం వేసి అయితే మంచిగా కలిపి పిల్లలకి అయితే బాక్సులలో పెడతా. ముగ్గురు బాక్సులలో సరిపోతే ఇంకా ముగ్గురికి మూడింతలు అయితే తినిపిస్తాను అనమాట, ఇంత ఇంత. ఇంకా నేను గచ్చ అయితే చాలా చల్లగా ఉందిరా నాయన, పైన తల స్నానం చేసిన చలి పుడుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా ఇటు మంచం మీద కూర్చొని అయితే ఉదయ్ అయితే బాక్సులు తీసుకొచ్చిండు, నేను మంచం మీద కూర్చొని అయితే ఇంకా అన్నం అయితే కలుపుతున్నా. ఒకటి ఏంటంటే వేరే వాళ్ళు అడిగిర్రు, నువ్వు రోజు ఇట్లనే బాక్సులు కలిపి పెడతావా, మధ్యాహ్నానికి సప్ప కావదా, అట్లా ఎట్లా పెడతావు, అట్లా ఎట్లా పిల్లలు ఎట్లా తింటారు, నువ్వు ఒక గంట సేపటికే మనకు అన్నం సప్పబడిద్ది, వాళ్ళకి మార్నింగ్ పెడితే మధ్యాహ్నం దాకా ఎట్లా తింటారు అంటారు కదా. కలిపి పెట్టాలి, ఎందుకంటే పిల్లలకి పెద్దోళ్ళకైతే కలపకుండా ఏం కాదు, కానీ పిల్లలకి ఏముంది, వాళ్ళు ఇంత కలుపుకుంటారు, ఇంత అయితే ఇంత తింటారు, ఇంత కలుపుతారు, వేస్ట్ అవుతుంది, ఇంత కింద ఇంత మీద ఇంత అవుతుంది. అందుకోసం అయితే ఇట్లా కలిపి పెట్టి పయంగా పచ్చడి అయితే పచ్చడి వేసుకోవాలి, కూర అయితే కూర వేసుకోవాలి, ఏదైతే అది వేసుకుంటే వాళ్ళకి అప్పుడు కలుపుకొని తింటుంటే అంత ఏమనిపించదు, టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ఈరోజు మా పిల్లల బాక్స్ లంచ్కి అయితే టమాటా పచ్చడి రైస్ అనమాట. చూడండి సాయిబాబా గుళ్ళోకి అయితే వచ్చినాం. ఫుల్ వీడియో అయితే అంటే పెద్దగా అయితే తీయలేదు, కొంచెం నేను దండం పెట్టినట్టు దండం పెట్టి అయితే వీడియో అయితే తీసిన. ఇంకా పాల ప్యాకెట్లు అయితే తీసిపోయినా. ఇంకా విగ్రహం చూడండి, సాయిబాబా విగ్రహం ఎంత చిన్నగా ఉందో ఇది, అదైతే చాలా పెద్దగా ఉంది, మాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. మనుషులల్లో ఉన్న ప్రశాంతత దొరకదు కానీ గుళ్ళోకి పోతే ప్రశాంతత దొరికింది. మనుషులల్లో ఉంటే వీడు ఒకటన్నా వాడు ఒకటన్నా, అదే గుళ్ళోకి పోతే ప్రశాంతంగా ఉంటుంది. దేవుడికి వెళ్ళి చూసుకుంటా. నేనైతే మూడు చుట్లు తిరిగిన, రామైతే కొబ్బరికాయ కొట్టి తీసుకొచ్చిండు. ఇంకా నేను పాలు అవన్నీ అయితే దేవుడి దగ్గర ఆడబెట్టిన. ఇంకా అయ్యగారులు ఇంకా అందరూ వచ్చినాక ఒకసారి అభిషేకం చేస్తారనమాట, ఒక 10 మందికి ఒక ఐదుగురికి ఉంటే. ఈ అయ్యగారు ఇంకొస్తుర్రు తిరుగుతుర్రు, వాళ్ళు తిరిగినాక ఆగినాక చేద్దామని అయితే అన్నాడు. ఇంకా నేనైతే నిలబడైతే కొంచెం అయితే వీడియో తీసుకున్నాను అనమాట. సాయిబాబా ఆశీస్సులు అందరికీ ఉండాలా. ఇంకోటి ఏంటంటే ఈ గుళ్ళో మధ్యాహ్నం అయితే ప్రతి గురువారం మధ్యాహ్నం అయితే భోజనం అయితే పెడతారు. దాని అన్నమాట ఒక ఫ్రూటీ, ఒకటి ఏదన్నా స్నాక్స్ది, మజ్జిగ, పెరుగు, మంచిగా పచ్చడి అన్నీ అయితే వేసి పెడతారు అనమాట. తిన్నోళ్ళకి తిన్నంత పెడతారు. ఇంకా దారిన బొయ్యోళ్ళకి కూడా రండమ్మ తిందురు తిందురు అంటారు. మీకు ఎంతమందికి సాయిబాబా ఇష్టమో కామెంట్ పెట్టండి. నాకు కూడా ఇష్టం, అంటే ఒక దేవుడే కాదు అన్ని దేవుళ్ళు ఇష్టం అనమాట. ఎందుకో నాకు ఇక్కడ అభిషేకం చేపిబుద్ధి అయింది, చేపించినాం. యశు బర్త్డే కూడా ఈసారి గురువారం వచ్చింది కాబట్టి నేను ఆ గుళ్ళోకి అయితే వెళ్ళాను అనమాట. అందుకోసం మళ్ళీ అభిషేకం అయితే చేపించినాం. లొకేషన్.
ॐ साई नमो नमः। श्री साई नमो नमः। जय जय साई नमो नमः। सद्गुरु साई नमो। ॐ।
साई नमो नमः। श्री साई नमो नमः। जय जय साई नमो नमः। सद्गुरु साई नमो नमः।
ఇంకా సాయిబాబా గుళ్ళు అయితే దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే వచ్చి అయితే ఈ అభిషేకాలు అయితే చేపించుకుంటే మంచిదంట. ఇంకేందో పాలాభిషేకం, ఇంకా ప్రతి వారం కానీ ప్రతి డేటు మొత్తం అయితే ఒక పేపర్ ఇచ్చిర్రు. అట్లనే ఆడ ఒక ఫ్లెక్సీ కూడా కట్టిర్రు. ఒకరోజు పాలాభిషేకం, ఒకరోజు నెయ్యి అభిషేకం, ఒకరోజు ఆవు పాలు, ఆవు పెరుగు అట్లా అనేసి ఇదంట. ఈ వ్రతమో ఇంకేందో కానీ 18 సంవత్సరాల తర్వాత అయితే వచ్చిందంట. ఇంకా అవన్నీ ప్రింట్స్ అయితే కొట్టించిర్రు. తేదీ కూడా వేసిర్రు చూడండి, గురువారం డేట్లు కూడా వేసిర్రు. ఈ నెల 30 నుంచి మళ్ళీ వచ్చే నెల 27 దాకా అయితే ఉందంట. మొత్తం ప్రతి డే, ప్రతి వారం. ఇంకొకటి ఏంటంటే హారతి ఉదయం పూట 6 గంటలకి, మధ్యాహ్నం పూట 12 గంటలకి, సాయంత్రం పూట 6:15 నిమిషాలకి, రాత్రి 8 గంటలకి, దేవుడు సేవ అవి కూడా 5:15 నిమిషాలకి, 5:50, 12:30, 6:15 నిమిషాలకి, 9:30 నిమిషాలకి ప్రతి ఒక్క సేవ అన్నిటికైతే మీరు కూడా దయచేయండి అనేసి అయితే ఇది పెట్టిర్రు అనమాట. ఇంగ్లీష్లో పెట్టిర్రు, తెలుగులో పెట్టిర్రు. ఇవి ప్రసాదాలు కూడా ఇచ్చిర్రు నిన్న ఫ్రీగా. అప్పుడప్పుడు కొన్ని మంచి పనులు కూడా చేయాలంటారు కదా. చెట్లు అయితే ప్రత్యేకంగా మంచి పనులు అంటే మనం మంచి పనులు అంటే ఇంకేం చేస్తాం అనుకో, చేయాలా, తోచినంత అయితే అందరికైతే చేయాలా. ఉన్న దాంట్లోనే ఉన్న ప్లేసులనే చిన్న కుండే కానీ పెద్ద కుండే కానీ అప్పుడప్పుడు అయితే కనీసం ఒక చెట్టునన్నా సాదాలన్నమాట. అందుకోసం నా మనీ ప్లాంట్ చెట్టు అయితే 4 ఇయర్స్కి అయితే అబ్బా ఇప్పుడు బతికింది, ఇప్పుడు సెట్ అయితే సెట్ అయిందనమాట. కనీసం నేను ఇంటికి తెచ్చినాక ఒక 5-6 ఆకులు అయితే వచ్చినాయి. వీళ్ళు ఏంది ఒకరొకరు వెళ్తారు బాత్రూమ్ నుంచి అనుకుంటారా. వీళ్ళు స్కూల్ నుంచి అయితే వచ్చిర్రు, ఇంకా వాష్రూమ్లో పోయి ఒకరొకరు అయితే వస్తుర్రు. ఇంకో నేనైతే ఈరోజు అయితే తమలపాకు చెట్టు అయితే వేసిన. ఎప్పటి నుంచో తేవాలనుకున్నా మనీ ప్లాంట్ చెట్టు సెట్ అయినాక తమలపాకు చెట్టు తెచ్చిన అనమాట.